పూతలపట్టు ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా ప్రభుత్వ వైద్యాధికారుల ఆదేశాల మేరకు పూతలపట్టు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే Muralimohan wheel chairs, supporting kits పంపిణీ చేశారు. అనంతరం క్లోరోసిన్ ఉన్న గ్రామాల్లో 7-8 గ్రామాలను వైద్య అధికారుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ ప్రాంతాల్లో మంచినీటి సరఫరాకి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు తెలిపారు. త్రాగునీటిలో క్లోరోసిన్ ఉన్నందువలన అంగవైకల్యాలు ఏర్పడతాయని, క్లోరోసిస్ ఉన్న గ్రామాల్లో మంచినీరు సరఫరా చేయాలని ఎమ్మెల్యే తెలిపారు. ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది ఫ్లోరోసిస్ పై గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఉండేలా తెలియజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి కూడా ఒక ప్రమాణం చేసుకుని మనమందరం ఆ విధంగా పనిచేద్దామని, పని చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకో.
24 సంవత్సరాలు వికలాంగుడు. ఇంతవరకు ఇలాంటి వీల్ చైర్ కానీ ఏదైనా కానీ ఇలా మా హాస్పిటల్ పక్కన మా ఇద్దరు మూడు ఇల్లు ఇంతవరకు ఇబ్బంది లేదు.
ఇది లిస్ట్ చేసుకోండి, స్పెషల్ కేసుగా చూడండి.
ఈసారి ఇస్తాం, ఈసారి ఇస్తాం.
ఇంతవరకు హాస్పిటల్ పక్కన 15 దూరం మా ఇల్లు. ఇంతవరకు ఇచ్చింది లేదు.
పెట్టండి. రికమెండ్ చేస్తాను, ముందు కంప్లైంట్ చేస్తాం.
ఇట్లాంటి
పిలి ఫస్ట్ పేరు,
నేనున్నా కదా.
ఫస్ట్ పేరు పిలి రానైనా.
మేడం.
శృతి ఫర్హానా తీసుకో.
మా కొడుకు బాగా చూసుకుంటున్నా లేదా? చూసుకుంటున్నాడా? నిజం చెప్పు. ఏ కొడుకు చూసుకుంటున్నాడా?
చూడవా?
చేయి.
అది మేడం పైన వచ్చారు మేడం. సార్ మేడం రండి సార్.
సింధు లేదు.
డాక్టర్ వస్తే అందరం నిలబడి తీసే సార్.
ఏం చేయలేదా?
హలో.
ప్రభుత్వ వైద్యశాలలో ఈరోజు ఫ్లోరోసిస్ బారిన పడి అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తులకి వీల్ చైర్లు, సపోర్టింగ్ కిట్లు పంపిణీ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సుమారుగా 7-8 ప్రాంతాల్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నట్టుగా వైద్య అధికారుల ద్వారా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులని అప్రమత్తం చేసి ఆ ఫ్లోరోసిస్ ఉన్నటువంటి ఏరియాల్లో ఉచిత రక్షిత మంచినీటి సరఫరా కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు సూచించడం జరిగింది. అదే సమయంలో ఎక్కడైతే వాటర్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ, ఆరోగ్య కార్యకర్తలు కానీ, ఆశా వర్కర్లు కానీ వాళ్ళందరికీ కూడా ఆ ఫ్లోరోసిస్ వల్ల వచ్చే సమస్యల్ని గ్రామాల్లో ఎక్స్ప్లెయిన్ చేసి మంచినీటిని, సురక్షితమైనటువంటి మంచినీటిని తాగాలని చెప్పి కూడా సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి ప్రాంతాల్లో ఇప్పుడు మనం చూసాం, ఈరోజు వీల్ చైర్లు పంపిణీ చేసాం, సపోర్టింగ్ కిట్లు పంపిణీ చేసాం, నడవలేనటువంటి వాళ్ళకి కొన్ని కిట్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కేవలం నీళ్ల వల్ల వచ్చే జబ్బులని, నీళ్లు రక్షితమైనటువంటి మంచినీరు తాగకపోవడం వల్ల ఒక మనిషి అంగవైకల్యం బారిన పడితే ఆ కుటుంబం, అతను ఎంత నరకయాతన అనుభవిస్తారన్నటువంటి విషయానికి ప్రత్యక్షంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం నిదర్శనం. అందుకనే మళ్ళీ మళ్ళీ ఇలాంటి కిట్లు పంపిణీ చేయాల్సిన రోజు రాకుండా పోలియో రహిత సమాజాన్ని ఏ విధంగా అయితే మనం స్థాపించుకోగలుగుతున్నాం, ఆ విధంగా ఫ్లోరైడ్ సమస్యను కూడా తరిమి కొట్టాలని గ్రామాల్లో ప్రజలందరూ కూడా చైతన్యంతో సురక్షితమైనటువంటి మంచినీరునే తాగండి, ఏ ఒక్కరూ కూడా ఇలాంటి అంగవైకల్యం బారిన పడాల్సినటువంటి అగత్యం రాకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుతున్నా. వైద్య అధికారుల్ని అదేవిధంగా వైద్య సిబ్బందిని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఫ్లోరోసిస్ కంటెంట్ ఉంటుందని వాళ్ళకి నిర్ధారణ వస్తుందో ఆ సచివాలయంలో ఆ బోర్డును కూడా డిస్ప్లే చేయమన్నా. అసలు యాక్చువల్గా 1.5 ఫ్లోరోసిస్ ఉండాలంటే అక్కడ 2 కానీ 1 దానికన్నా ఎక్కువ కానీ నమోదవుతున్నట్టుగా తెలిసినట్లయితే ఆ సచివాలయంలో డిస్ప్లే చేయడం వల్ల ఆ గ్రామాల్లో చదువుకున్నటువంటి యువకులు ఆ గ్రామాల్లో అవేర్నెస్ తీసుకొస్తారు. ఆటోమేటిక్గా ప్రజలకు కూడా ఒక అవగాహన వస్తుందని ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ సచివాలయంలో ఎంత ఎక్కువ ఉందన్నటువంటి విషయాన్ని డిస్ప్లే చేసి ఆ గ్రామాల్లో అవేర్నెస్ తీసుకొచ్చి రక్షిత మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. త్వరలోనే ఎలాగో కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా రక్షిత మంచినీటిని సరఫరా చేయబోతుంది, కుళాయి కనెక్షన్ ఇవ్వబోతుంది. కాబట్టి ఈలోపే ఇలాంటి వాటికన్నిటి కూడా పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే ఈరోజు పూతలపట్టు వేదికగా అందరికీ పిలుపునిస్తున్నాను. ఫ్లోరోసిస్ కంటెంట్ ఉన్నటువంటి ప్రాంతాల్లో రక్షిత మంచినీటినే తాగండి. ఎలాంటి నీళ్ళు అంటే అలాంటి తాగకుండా ఆరోగ్యాల్ని చెడగొట్టుకోకుండా ఉండాలని కూడా వాళ్ళందరికీ కూడా సూచన చేస్తూ అందరికీ నమస్కారం.